తడి పొడి చెత్త వేరు చేసి ఇవ్వడం వల్ల కలిగే ప్రయోజనాలు, నగరపాలక సంస్థ చేపడుతున్న కార్యక్రమాలపై ప్రజలకు చెత్త తరలించే వాహనాలలో మైకుల ద్వారా అవగాహన కల్పించాలని కమిషనర్ నారపరెడ్డి మౌర్య అధికారులకు సూచించారు. శనివారం నగరంలోని ముప్పై ముప్పై ఒకటవ వార్డులో పరదాల వీధి, రామచంద్ర పుష్కరిణి, జ్యోతి థియేటర్ కూడలి, నెహ్రూ నగర్, కావమ్మ గుడి వీధి, is Mahal, Urdu school వీధి, బ్రహ్మంగారి గుడి తదితర ప్రాంతాలలో పారిశుద్ధ్య పనులను కార్పొరేటర్ కల్పన అధికారులతో కలిసి కమిషనర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ తిరుపతి నగరంలో ప్రతి వీధికి చెత్త సేకరణకు వెళ్లే వాహనాలలో మైకుల ద్వారా చెత్త వేరు చేసి ఇవ్వడం వలన కలిగే ప్రయోజనాలను ప్రజలకు తెలియజేసేలా తెలియజేయాలని అన్నారు. డ్రైనేజీ కాలువల్లో పేరుకుపోయిన చెత్త ఎప్పటికప్పుడు తొలగించాలని అన్నారు. నైట్ షెల్టర్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. నగరంలో ఎక్కడా చెత్త కుప్పలు లేకుండా ఎప్పటికప్పుడు తొలగించాలని సిబ్బందిని ఆదేశించారు. కమిషనర్ వెంట superintendent engineer Shyamasundar, municipal engineer Gomathi, health officer doctor Yuva Anvesh Reddy, revenue officer Sethumadhav తదితరులు పాల్గొన్నారు.